హాయ్ గైస్, ఎలా ఉన్నారు? ఈరోజు మన ఛానల్లో పుదీనా చట్నీ చేయబోతున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది పుదీనా చట్నీ. ఇది అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చేసుకుంటే చాలా బాగా ఉంటుందండి. పుదీనాను ఎక్కువగా వాడుకుంటే మనకు శరీరంలో చలువ అనేది చేస్తుందండి. పుదీనా ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. ఇది పలావులలోకి ఇలా చట్నీగా కానీ చేసుకోవచ్చండి. పుదీనాను ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. పుదీనాను బాగా ఒలుచుకొని రెండు మూడు సార్లు కడుక్కోవాలండి. ఒక కడాయి పెట్టుకొని నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత జీలకర్ర వేయించుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేయించుకోవాలి. ఇలా పచ్చిమిర్చి వేయించుకోవడం వలన పచ్చి వాసన అనేది ఉండవండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేయించుకోవాలి. ఇలా పచ్చిమిర్చి, జీలకర్ర, ధనియాలు వేయించుకున్న తర్వాత మనము కొబ్బరిని వేస్తున్నానండి చట్నీకి. కొబ్బరిని సన్నగా పల్చగా కోసుకొని ఇలా వేయించుకోవాలండి. వేయించుకోవడం వలన మనకు చట్నీ అనేది టేస్ట్ చాలా బాగా ఉంటుందండి. ఎప్పుడే కానీ సిమ్లో పెట్టుకొని మనం వేయించుకోవాలండి. ఇలా వేయించుకుంటే దోరగా వేగుతాయండి. ఇవి వేగిన తర్వాత మనము చట్నీ పట్టుకోవాలండి. అందుకని సిమ్ములో పెట్టుకొని వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న వాటిని మనము చూడండి ఎంత బాగా దోరగా వేగినాయో. ఇలా వేగిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుంటున్నానండి. చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి మనం వేయించుకున్న కొబ్బరి, జీలకర్ర, ధనియాలు, పచ్చిమిర్చి వాటిని వేయి తీసుకుంటున్నానండి మిక్సీ జార్లోకి. మనం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. అందుకని మిక్సీ జార్లోకి వేయించుకునేట్టు తీసుకున్న దాన్ని ఇలా నీళ్ళల్లో కడుక్కున్న తర్వాత పుదీనాను చూడండి రెండు మూడు సార్లు బాగా కడగాలండి. మట్టి ఉంటుంది కాబట్టి పుదీనాను రెండు మూడు సార్లు కడుక్కొని పెట్టుకోవాలండి. అలా కడుక్కున్న తర్వాత మనము కడాయిలోనే అదే కడాయిలోనే కొంచెం నూనె వేసుకొని పుదీనాను కూడా వేసి వేయించుకోవాలండి. పుదీనాను బాగా వేయించుకుంటే మంచి ఫ్లేవర్ కూడా వస్తుందండి. ఆ పచ్చి వాసన అనేది ఉండదండి. గ్రీన్ చట్నీ లేకైతే పచ్చిగానే వేసుకోవచ్చండి. మనం ఇలా వేయించుకొని చేసుకుంటున్నాం కాబట్టి ఈ చట్నీ వారం వరకు ఉంటుందండి, ఏమీ చెడిపోదండి. ఇలా పుదీనాను వేసుకొని వేయించుకున్న తర్వాత చట్నీకి తగినంత చింతపండును వేస్తున్నానండి. ఇలా చింతపండు వేసి పుదీనాను చింతపండును కూడా వేయించుకుంటున్నానండి. ఇలా వేయించుకోవడం వలన పుదీనా ఫ్లేవర్ చాలా బాగా ఉంటుందండి. చట్నీ కూడా టేస్ట్ బాగా వస్తుందండి. ఏది వేయించుకున్నా మనము సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలండి. ఇలా పుదీనాను బాగా వేయించుకున్న తర్వాత మనకు వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలండి. మనకు ది చట్నీకి వెల్లుల్లిపాయలని నాలుగైదు వెల్లుల్లిపాయలని కూడా వేసుకోవాలండి చట్నీకి. ఇలా చట్నీలు చేసుకొని మనము ఈ చలికాలంలో వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా నాలుగైదు వెల్లుల్లిపాయలను కూడా వేసి వేయించుకుంటున్నానండి. మనం అన్నీ వేయించుకుంటున్నాం కాబట్టి చట్నీ అనేది పాడు కాదండి, మనకు బాగా ఒక నాలుగైదు రోజులు ఉపయోగపడుతుందండి. చలికాలంలో ఎప్పుడైనా కానీ చపాతీల లెక్క కానీ పిల్లలు తినని వాళ్ళకు చపాతీకి పట్టించి రోల్ చేసి ఇవ్వచ్చండి. చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు చల్లారిన పచ్చిమిర్చి పచ్చి కొబ్బరిలోకి ఉప్పు వేస్తున్నానండి. మిక్సీ పట్టుకుంటున్నానండి. ఇలా మిక్సీ పట్టుకున్న దానికి చూస్తున్నానండి ఉప్పు కారము అది మిక్సీలో మెత్తగా పట్టుకొని తర్వాత మనం వేయించుకున్న పుదీనాను వేసి మిక్సీ పట్టుకుంటున్నానండి. పుదీనా కూడా వేయించుకున్న తర్వాత చల్లారిన తర్వాతనే మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా కొంచెం బరకగా పట్టుకుంటే మనకు రోట్లో రుబ్బినంత టేస్ట్ వస్తుందండి. మెత్తగా పెట్టుకోని అవసరం లేదు, కొంచెం బరకగానే పట్టుకోవాలండి చట్నీలు ఎప్పుడే కానీ. అప్పుడే మనకు టేస్ట్ అనేది రోట్లో దంచినంత టేస్ట్ వస్తుందండి. మెత్తగా పట్టుకోవడం వలన పేస్ట్ లాగా ఉంటుంది కానీ టేస్ట్ అనేది ఉండదండి. ఇలా బరకగా పట్టుకోవడం వలన చాలా బాగా ఉంటుందండి. తర్వాత దానికి పోపు పెట్టుకుంటున్నానండి. ఇలా నూనె వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, మినపగుండ్లు వేసి పోపు పెట్టుకుంటున్నానండి. ఇలా చట్నీకి పోపు పెట్టుకుంటే కనుక మరింత టేస్ట్ పెరుగుతుందండి. ఎందుకంటే అవి అన్నంలోకి కలుపుకున్నప్పుడు, చపాతీలోకి తీసుకునేటప్పుడు, అవి పంట కింద పట్టినప్పుడు దీని టేస్టే వేరండి పోపు పెట్టుకోవడం వలన చట్నీలకి. ఇలా పోపు పెట్టుకొని మనము సర్వ్ చేసుకోవచ్చండి. జార్లో పెట్టుకున్నామంటే, సీసా జార్లో పెట్టుకున్నామంటే రెండు మూడు రోజుల వరకు నిల్వ ఉంటుందండి. చాలా టేస్టీగా.